హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అది చాలా సింపుల్గా చేసుకునే మజ్జిగ చారండి. బేసిక్ వంట రాని వాళ్ళు కూడా చే ఈజీగా చేసుకోగలిగే అంత సింపుల్గా చేసుకునే వంట అండి ఇది. నోరుకి ఏం తినబుద్ధి కానప్పుడు, రుచిగా లేనప్పుడు ఇటువంటి ఫుడ్ని ప్రిఫర్ చేయాలి. దానికోసం నేను పెరుగు తీసుకున్నానండి. ఈ కప్పు పెరుగులో ఈ చిన్న గ్లాస్ తోటి వాటర్ వేస్తున్నానండి. దీన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎవరైతే నా వీడియో మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. చూడండి, చాలా సింపుల్గా చేసుకునే మజ్జిగ చారులో టేస్టీ టేస్టీ కోసం బజ్జీలు కూడా వేసుకొని బజ్జీ మజ్జిగ చారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మజ్జిగ అనేది పల్చగా ఉండొద్దండి, టేస్ట్గా ఉండదు, కొంచెం చిక్కగానే ఉండాలి. చూడండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను ఇందులో. పెరుగును కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకొని తర్వాత తాలింపు వేసుకోవడమే. తాలింపు కోసం నేను ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒకటే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపారెబ్బ. ఇంత సింపుల్గా చేసుకునే వంటను మీరు కూడా ఈజీగా మీ ఇంట్లో చేసుకోవచ్చు. తాలింపు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేయాలండి. దీనికి నెయ్యి తాలింపు అయినా బాగానే ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగానివ్వాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకోవాలండి. రుచిగా ఉంటుంది తినేటప్పుడు. కొంచెం మినపప్పు, శనగపప్పు వేసేసి మిర్చి, ఆనియన్ ఇవి బాగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం పసుపు, తర్వాత కరివేపాకు. చూడండి, ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. బాగా వేగనవసరం లేదు, స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, మనం వేసుకున్న తాలింపును ఈ మజ్జిగలో వేసేసి పైనుంచి కొత్తిమీర చల్లి, చూడండి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లి కలిపేసి దీన్ని పక్కకు పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. ఆ పది నిమిషాల లోపల ఈ ఉల్లిగడ్డ అనేది మజ్జిగలోని పులుపుదంతా పీల్చుకుంటుంది కాబట్టి టేస్ట్ మనం తింటూ ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. సో ఇది ఇప్పుడు ఇట్లా పక్కకు పెట్టేసుకుందాం. ఆ లోపు బజ్జీ పిండికండి, శనగపిండి అండి, ఇది శనగపిండి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం బేకింగ్ పౌడర్, వంట సోడా, కొంచెం కారం. ఉప్పు కారాలు అనేది ఎప్పుడు కానీ ఎవరు తినే టేస్ట్ని బట్టి వాళ్ళకండి. మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం జీలకర్ర కానీ ఓమ కానీ వేసుకోవచ్చు. ఇంకొంచెం జీలకర్ర వేస్తున్నాను అంటే డైజెషన్కి మంచిది అనేసి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని మనం బజ్జీకి ఏ విధంగా అయితే పిండి కలుపుకుంటామో ఆ విధంగా పిండి కలుపుకోవాలి. చేతితోటి కలుపుకుందాము. ఈ వంట ఎంతమందికి తెలుసండి మీకు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి ఇలా బజ్జీల పిండిని ఇట్లా కలుపుకొని ఇందులో మనం ఆనియన్ కానీ ఏమీ వేయలేదండి. ఉట్టి శనగపిండి, జీర జీరా, ఉప్పు, కారం, బేకింగ్ పౌడర్ సింపుల్గా వేసేసుకుంటున్నాము. ఇలా వేసి కలిపెట్టుకోవాలి. తర్వాత మూకుడులో ఆయిల్ వేడి చేసుకోవాలి. చూడండి ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడిగానివ్వాలి. ఆయిల్ బాగా వేడిగా అవుతున్నప్పుడు ఇలా చిన్న చిన్నగా బజ్జీలు వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచి వేడి మీద ఉండాలండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. లోలో ఉంటే ఆయిల్ పీల్చుకుంటుంది బజ్జీ అనేది. సో మీడియం ఫ్లేమ్లో ఉండాలి. బజ్జీలు వేసుకొని ఎప్పుడు కానీ ఏదైనా ఆయిల్లో వేసినప్పుడు వెంటనే తిప్పొద్దండి. ఒక రెండు నిమిషాలు ఆగి ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పాలి. చూడండి ఒక సైడ్ వేగినాక ఇంకో సైడ్ ఇలా తిప్పుకోవాలి. చూడండి బజ్జీలు అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చినాక వేరే బౌల్లోకి తీసేసుకోవడం.
ఇలా తీసేసుకొని మజ్జిగ అనేది ఇప్పుడు ఆనియన్స్ అనేవి మజ్జిగలోనే ఫ్లేవర్స్ తీసుకున్నాయి కదా. ఇప్పుడు ఈ బజ్జీలను ఈ మజ్జిగలో వేసేయాలి. చూడండి ఎంత బాగుంటాయో టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి అన్నంలో ఇలాంటి మజ్జిగ చారు వేసుకొని బుక్కకొక బజ్జి బజ్జీ పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.